ఫైటింగ్ జోన్ లో ఉంటూ ఎప్పుడు 24 అవర్స్ 20 అంటే ప్రతి సెకండ్ కూడా అప్రమత్తంగా ఉండే వ్యక్తుల్లో తను ఒకరు. సో ఆ స్థాయిలో మన ముందు ఇప్పుడు ఈరోజు మన ముందు నిల్చొని మన పిల్లలకు
చదువుతో పాటు నిర్దిష్టమైన లక్ష్యం, ప్రణాళిక, స్ఫూర్తివంతమైన ఆలోచనలు ఉన్నప్పుడు దేన్నైనా సాధించగలం. ఆర్మీ మేజర్ కందుకూరి భరత్ వంశీ. చదువుతో పాటు ఒక నిర్దిష్టమైన లక్ష్యం, ప్రణాళిక, స్ఫూర్తివంతమైన ఆలోచనలు ఉన్నప్పుడు దేన్నైనా సాధించగలమని, అదే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లాలని ఆర్మీ మేజర్ కందుకూరి భరత్ వంశీ అన్నారు. మంగళవారం
మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో
జగిత్యాల మండలం లక్ష్మీపూర్ గ్రామంలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల విద్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన వ్యక్తిత్వ వికాస కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. విద్యాలయం ప్రిన్సిపల్ శ్రీమతి దుర్శెట్టి మంగ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జగిత్యాలకు చెందిన ఆర్మీ మేజర్ కందుకూరి భరత్ వంశీతో పాటు ఆయన తండ్రి మండల పంచాయతీ అధికారి కందుకూరి రవిబాబు, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా కమిటీ సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్ మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేజర్ భరత్ వంశీ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి తల్లిదండ్రుల నుంచి నేర్చుకున్న అభ్యాసంతో పాటుగా చదువు, దానితో భవిష్యత్తు వైపు ఒక నిర్మాణాత్మకమైన ప్రణాళిక, నిర్దిష్టమైన లక్ష్యం, స్ఫూర్తివంతమైన ఆలోచనలతో తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని అన్నారు. అంతేకాకుండా విద్యతో పాటు దేశం పట్ల అంకితమైన ప్రేమ, సంస్కృతి వైపు ఆలోచనలు ఉండాలన్నారు. దేశం కోసం పాటుపడే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ విభాగాల పట్ల, ఆర్మీలో చేరడం పట్ల అవగాహన పెంచుకోవాలని అన్నారు. విద్యార్థి దశలోనే ఉన్నత భావాలను పెంచుకుంటూ సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ మోటివేషన్ మరియు సెల్ఫ్ ఇన్స్పిరేషన్తో పాటు షహీద్ భగత్ సింగ్, ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి త్యాగధనులను స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. రోజు రోజుకు మారుతున్న ప్రస్తుత ఆధునిక కాలంలో విద్యార్థులు సోషల్ మీడియాపై మోజు పెంచుకోకుండా వాటిలో ఉన్న మంచిని మాత్రమే సేకరించుకుంటూ మంచి భవిష్యత్తు వైపు ముందుకు సాగాలని సూచించారు. అలాగే దేశ రక్షణలో ఆర్మీ పాత్ర ప్రధానమైందని, కుల మతాలకు అతీతంగా వ్యక్తులతో సంబంధం లేకుండా మానవ సంబంధాలే ప్రధానంగా అప్రమత్తంగా ఉంటూ కెరీర్లో ముందుండే వారితో ఆర్మీ రంగం ముడిపడి ఉంటుందని అన్నారు. ప్రధానంగా దేశ రక్షణ కోసం క్షేత్రస్థాయిలో ఉన్నప్పుడు ఆ స్థాయిలో వారి పాత్రపైనే దృష్టి ఉంటుంది తప్ప ఇతరత్రా ఎలాంటి ఆలోచనలు ఉండవని స్పష్టం చేశారు. తమ కెరీర్ను పెంచుకుంటూ కర్తవ్యంతో బాధ్యతాయుతంగా దేశ రక్షణలో ముందుకు సాగుతామని వివరించారు. అయితే ఆర్మీలో ఆడపిల్లలు సైతం చేరవచ్చునని, ప్రధానంగా ఆర్మీ నర్సింగ్ సర్వీస్ మరియు వైద్య విభాగాల్లో వారి పాత్ర ప్రధానంగా ఉంటుందని వివరించారు. అంకిత భావంతో ఆర్మీ చేస్తున్న సేవలను విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకొని అవగాహన పెంచుకోవాలని, మంచి విద్యను నేర్చుకోవాలని, జాతీయతా భావం అలవర్చుకోవాలని, ఆడపిల్లలమని అధైర్యపడకుండా ఆత్మవిశ్వాసంతో ఆత్మన్యూనతా భావం విడనాడి ధైర్యంగా ముందుకు సాగాలని మేజర్ భరత్ వంశీ ఈ సందర్భంగా విద్యార్థులకు సూచించారు.
To be here with a great soldier of our Indian Army. Give him a big round of applause.
దేనికి భయం? తప్పేమవుతే ఏమవుతుంది? ఫ్రెండ్స్ ఎక్కిరిస్తారు, ఇదేనా? ఇంతే కదా? Yeah, fine. ఎవరైతే ముందుకెళ్తారో సెల్ఫ్ మోటివేషన్తోని, సెల్ఫ్ రియలైజేషన్తోని, సెల్ఫ్ అండర్స్టాండింగ్తోని, నాకు పక్కోడి గురించి అవసరం లేదు, నేను చేసే నేను చేస్తాను, నాకు ఈ ఏముంది, నాకు ఈ గోల్ ఉంది, నేను అది అచీవ్ చేయాలంతే. వీడేమనుకుంటున్నాడు, అతనేమనుకుంటున్నారు, ఆమె ఏమనుకుంటుంది, నాకు అవసరం లేదు అని వెళ్ళే వాళ్ళకి ఈ పాత్ ఈజీ అయిపోతుంది. ఏదైనా కానీ, ఇంజనీర్స్ అవ్వాలనుకున్నా కానీ, డాక్టర్ అవ్వాలనుకున్నా కానీ, ఆర్మీ అయినా కానీ, పోలీస్ అయినా కానీ, ఐఏఎస్ అయినా కానీ, ఏదైనా కానీ, ఇలానే సైలెంట్గా కూర్చొని ఉంటే ఎవ్వరు అడగరు ప్రపంచంలో. ప్రపంచంలో ఎవరైతే మీరు మాట్లాడతారో, ఎవరైతే మాట్లాడతారో ప్రపంచం వాళ్ళని వింటుంది. ఎవరు మాట్లాడారో వాళ్ళని వదిలిపెడుతుంది. ఎవరికి అవసరం లేదు, అందరూ బిజీ లైఫ్లో ఉన్నారు. ఓకేనా? ఇది first lesson. First of all, మీరే క్లాస్? 10th. మీరు? Okay, first year, second year, fine. So basic నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, బేసిక్ మీకు చెప్తాను, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ వెళ్ళాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది. దానికంటే ఇంపార్టెంట్ ముందున్న లైఫ్ ఎలా ఉంటుంది, దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి. ఓకేనా? ఏ రంగమైనా కానీ, ఏ ఫీల్డ్ అయినా కానీ, మన స్టేట్స్లో, స్టేట్ అంటే మన తెలంగాణ, ఆంధ్ర, సౌత్ కంట్రీస్లో చాలా ప్రొటెక్టెడ్గా ఉంటాం. ఒక ఏజ్ వచ్చాక ఆడవాళ్ళు సొంతంగా స్ట్రాంగ్గా, మెంటలీ స్ట్రాంగ్గా ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు? చిన్నప్పుడు మొత్తం ప్రొటెక్షన్ చేసి పెట్టారు చాలా. ఏదైనా కానీ చిన్నది ఏమైనా దెబ్బ తాకినా కానీ, ఏదైనా కానీ ఇవ్వడం, చాలా కుదిరికి ఇవ్వడం, ఇదంతా చేసి చేసి ఒక ఏజ్ వచ్చాక వాళ్ళు సొంతంగా, వాళ్ళు మోటివేట్గా సొంతంగా స్టాండ్ అవ్వలేకపోతున్నారు. ఇదొకటి ప్రాబ్లం ఉంది మన సైడ్. ఓవరాల్గా అందరిది కాదు, కానీ మ్యాక్సిమం ఉంది. దీని నుంచి బయటపడాలి. ఇది మీది ఇంకా రైట్ ఏజ్, ఇది 8th, 9th, 10th, 11th. నాకు మంచిగా ఏమనిపిస్తుంది అంటే, నేను మీది రైట్ ఏజ్ చాలా. నేను చెప్పేది ఏమన్నా ఒక 2 మెంబర్స్కైనా ఒక మైండ్లో కరెక్ట్గా వెళ్తే, ఈ డేస్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తే మీరు ఏది అనుకుంటే అది అవ్వచ్చు. నేను ఒకవేళ యూనివర్సిటీ, కాలేజ్ వాళ్ళకి మాట్లాడుకుంటే ఆల్రెడీ వాళ్ళ మైండ్ డెవలప్ అయిపోయింది, వాళ్ళ సేఫ్ అయ్యే మైండ్లో వాళ్ళు చేంజ్ చేయలేము. కానీ మీది మిమ్మల్ని గైడ్ చేయగలుగుతాం. సో ఆ ప్రొటెక్షన్ నుంచి కొంచెం బయటికి వెళ్ళండి. ప్రొటెక్షన్ నుంచి బయటికి వెళ్ళడం అంటే ఇష్టం ఉన్నట్టు డాడీ నేను సినిమాకి వెళ్ళిపోతా, నాకు సేఫ్టీ వద్దు, నేను ఫ్రెండ్స్తో తిరగడం వెళ్తా, దాంట్లో అంటలేను. చదవడంలో, ఆలోచించడంలో, ముందుకు చూడడంలో, నేను ఏదైనా చేస్తాను, నాకు ఇది అవ్వాలి, ఇది అవ్వాలంటే నేను ఏం చేయాలి, నాకు ప్రొటెక్షన్ వద్దు, నేను ఏం చూసుకుంటానని చెప్పి. సో ఆ మైండ్ సెట్ పెట్టుకోండి. ఎస్పెషల్లీ మన ఏరియాస్లో ఉన్న వాళ్ళు ఆ మైండ్ సెట్ పెట్టుకుంటే ఈజీగా ముందుకు వెళ్ళొచ్చు.
నేను 7th వరకు ఇక్కడ చదువుకున్నాను జగిత్యాలలో. ఎయిత్ నుంచి నేను ఇక్కడ కోరుకొండ సైనిక్ స్కూల్ అని చెప్పి ఒక స్కూల్ ఉంది. అది ఆర్మీ ఆఫీసర్స్ కోసం ట్రైనింగ్ ఇస్తూ ఉంటుంది. ఎన్డీఏకి ప్రిపేర్ అవ్వడానికి, ఎన్డీఏని ఇంకా క్లియర్ చేయడానికి ఈజీగా Ministry of Defence, government, central government కంట్రోల్డే. అది కూడా ఆర్మీ ట్రైనింగ్లోనే ఉంటుంది అదంతా. సో నేను అది ఆ స్కూల్ జాయిన్ అయ్యాను నేను. దానికి కూడా పెద్ద కాంపిటీషన్ ఉంటుంది. ఈ స్టేట్లో కొన్ని సీట్స్ ఉంటాయి దాంట్లో. సో అది కూడా కష్టపడి నేను అది యూపీఎస్సీ కండక్ట్ చేస్తుంది. ఆ ఎగ్జామ్ క్లియర్ చేసి ఎన్డీఏకి వెళ్ళాను. అలానే ఆ ఎగ్జామ్ ఎన్డీఏకి వెళ్ళాక దాని తర్వాత ఇండియన్ మిలిటరీ అకాడమీ ఉంది, అక్కడ కంటిన్యూగా మా ట్రైనింగ్ అక్కడికి వెళ్తాం 1 ఇయర్ డెహ్రాడూన్లో. దాని తర్వాత 2018లో నేను లెఫ్టినెంట్గా నేను ఆఫీసర్ అయ్యాను. లెఫ్టినెంట్ తర్వాత కెప్టెన్, ఇప్పుడు ప్రెసెంట్గా నేను మేజర్గా చేస్తున్నాను. ప్రెసెంట్లీ నేను లద్దాఖ్లో ఉన్నాను. ఆల్రెడీ నేను కమిషన్ అయింది Maratha Light Infantry Regiment. But presently నేను మాకు ఒక ఏజ్ తర్వాత డెప్యుటేషన్స్ పంపిస్తూ ఉంటారు. సో ప్రెసెంట్లీ నేను రాష్ట్రీయ రైఫిల్స్లో ఉన్నాను. రాష్ట్రీయ రైఫిల్స్ అనేది కాశ్మీర్స్లో అక్కడ ఉండే యూనిట్స్ ఇవి, దాంట్లో ఉన్నాను. ఇంట్లో ఎంతమందికి ట్రావెల్ చేయడం ఇష్టం? చూడాలి, ప్రపంచం చూడాలి, ఇండియాని చూడాలి, ఎంతమందికి ఇష్టం? కంపల్సరీ అని అడిగితే నేను కంపల్సరీ అందరికి ఇష్టమేనా? ఓకే. దీంట్లో ఎంతమందికి మౌంటైన్స్ అంటే ఇష్టం, హిమాలయాస్ అంటే ఇష్టం? ఎంతమందికి భయం, ఎంతమందికి ఇష్టం లేదు? ఓకే. నేనున్న ఈ 8 ఇయర్స్లో నేను బీచెస్ చూశాను. బీచెస్ నార్త్ ఈస్ట్లో ఉన్నాను, నార్త్ ఈస్ట్ హై ఆల్టిట్యూడ్లో ఉన్నాను, మణిపూర్లో ఉన్నాను, మిజోరాంలో ఉన్నాను, ఇప్పుడు ప్రెసెంట్లీ లద్దాఖ్లో ఉన్నాను. సో ఆర్మీలో ఉంటే నాది already more than half of India cover అయిపోయింది ఈ 8 ఇయర్స్లో. ఇంకా వచ్చే ఇంకొన్ని ఇయర్స్లో నాది మొత్తం ఇండియా మొత్తం కవర్ అయిపోతుంది. అయిపోతుంది కదా? అంటే నేను తెలుగు మాట్లాడను నాకు అక్కడ, కాబట్టి ఇంట్లో మాట్లాడడం అలవాటు, కానీ అక్కడ స్టేజ్ పైన ఇంట్లో మాట్లాడినట్టు మాట్లాడలేం కదా. ప్రిన్సిపల్, రోటరీ క్లబ్ డైరెక్టర్, మా ఫాదర్ కానీ MPO, teachers and all the elder staff over here, very thank you for giving me this opportunity.